తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. దేశ రక్షణే తన కుటుంబ రక్షణగా భావించి ప్రజల ప్రాణాలను కాపాడేందుకు అహర్నిశలు కుటుంబాన్ని సైతం దూరం పెట్టి బోర్డర్కి దగ్గరగా ఉంటూ తన అంటే ఏదైతే ఉందో తన దేశ భద్రతే తన కుటుంబ భద్రతగా భావించి కన్నవారిని ఉన్న ఊరిని వదిలి అహర్నిశలు కూడా బోర్డర్లో ఆ చలిలో కావచ్చు, ఆ మండు టెండలో కావచ్చు, 365 డేస్ కూడా బోర్డర్లో కష్టపడుతున్న సైనికులందరికీ కూడా అసలు వాళ్ళు ఏ విధంగా పనిచేస్తారు. ఈరోజు కార్గిల్ వార్ విజయ్ దివాస్ వేడుకలు మనం అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. కాకపోతే ఆ రోజు కార్గిల్ వార్ ఎట్లా జరిగింది, ఆ రోజు ఉన్న పరిస్థితులు ఏంటి, ఆ రోజు మన సైనికులు ఎలా పోరాడారు, ఎంతమంది ప్రాణాలు అర్పించారు, సో వీరికి సైనికులుగా పనిచేస్తున్నప్పుడు వీరికి వచ్చే అవార్డులు రివార్డులు ఏంటి, ఇవన్నీ విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన వద్ద ఒక సైనికుడు ఉన్నారు. సార్ చెప్పండి, మీ పేరు?
నా పేరు అగ్గాల హనుమంతరావు అండి. నేను ఇన్ఫెంట్రీలో చేసి వచ్చాను ఆర్మీలోని. కార్గిల్లో డైరెక్ట్గా నేను పాల్గొన్నాను సార్.
సో కార్గిల్లో డైరెక్ట్గా పాల్గొన్నారు. అప్పుడు అసలు కార్గిల్ వార్ జరుగుతున్నప్పుడు జరగడానికి కారణం, అప్పుడున్న పరిస్థితులు ఏంటి సార్?
యాక్చువల్లీ ఏంటంటే సార్, మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లోని మనకి ఫ్లాట్ ఏరియా ఉండదు. అది LOC, line of control. Line of కంట్రోల్లో ఏముంటుందంటే వాళ్ళు మన ఏరియాకి వస్తే మనం వాళ్ళ ఏరియాలో అంటే మ్యూచువల్ ఫైరింగ్ సపోర్ట్లో ఉంటాం మనం. యాక్చువల్ ఇప్పుడు ఐబీ జమ్మూలో ఏంటంటే ఐబీ ఇంటర్నేషనల్ బౌండరీ అంటే మీది అటుపక్క మాది ఇటుపక్కన ఉంటుంది. కానీ ఇక్కడ అలా ఉండదు. ఇక్కడ ఏంటంటే ఎవరు అటాక్ చేసుకునే ప్లేస్ని ఇప్పుడు పాకిస్తాన్ అక్యుపై కాశ్మీర్ మనకి ఉంది. అందులో ఏంటంటే మనం ఫైట్ చేసి లాక్కోవచ్చు, వాళ్ళు ఫైట్ చేసి మనం లాక్కోవచ్చు. అలాగే కౌంటర్ ఇన్సిడెంట్స్ ఏరియా అంటారు. దాంట్లో ఏంటంటే టెర్రరిస్టులు, మిలిటెంట్స్ ఉంటారు. అలాగే కొన్ని మత సాందస్వాద కొంతమంది కలిగి ఉంటారు. దీనికి భారతీయ సేన అన్నది అంటే మిలిటరీ ఇండియన్ ఆర్మీ అన్నది చాలా వరకు దాంట్లో ఫైట్ చేస్తుంది. దీనికి మనకి హోమ్ మినిస్ట్రీలో ఆర్ఆర్ అని ఉంటుంది, రాష్ట్రీయ రైఫిల్స్ అని, ఇలా కొన్ని కొన్ని ఫోర్స్ ఉంటుంది. ఆ ఫోర్స్ సపోర్టింగ్గా తీసుకొని మనం అక్కడ ఉన్న మిలిటెంట్స్ని మనం ఎప్పటికప్పుడు ఏరివేత చేస్తూ ఉంటాము. అలాగే ఇప్పుడు కార్గిల్ వార్ ఎందుకు జరిగింది? కార్గిల్ వార్ మే 3ని స్టార్ట్ అయింది. మనకి ఏంటంటే మనకి హై పీక్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు మనకి హిమాలయ పర్వతాలన్నీ కూడా, కార్గిల్ ఏరియా అంటే హిమాలయ పర్వతాలంతా కూడా అవి మనకి భూభాగానికి 5,000 6,000 కిలోమీటర్లు ఎత్తులో ఉంటాయి. అక్కడ మనకి ఊపిరి తీసుకోవడం చాలా కష్టం. అలాంటి ఏరియాలోని మనం 6 నెలలు అక్కడ ఉంటాము. ఒకవేళ వింటర్ ఉన్న టైంలో కిందకు వచ్చేస్తాం. ఆ టైంలో గొర్రెల కాపర్ల కింద ఐఎస్ఐ ఏజెంట్స్ కానీ పాకిస్తాన్ ఉగ్రవాదులు కానీ అక్కడికి వెళ్ళి ఆక్రమించుకున్నారు. ఆ టైంలో మనం మళ్ళీ మనకు తెలిసిన వెంటనే మన వాళ్ళు వెళ్ళి మనం యుద్ధం స్టార్ట్ చేసే టైంలో వాళ్ళు హై పొజిషన్ ఉన్నారు, మనం కింద పొజిషన్ ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా యుద్ధంలోని హై పొజిషన్ ఉంటుంది, పై చేయి అవుతుంది. ఆ టైంలో మన సైనికులు చాలామంది చనిపోయి దేశ సేవలో అంకితమయ్యారు. అలాగే ఆ టైంలో మన ఇండియన్ ఆర్మీ అంటే ఇప్పుడు ప్రపంచ శక్తి చూస్తుంటే ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ చాలా గట్టి, అంటే పురాతనమైన రెజిమెంట్స్ ఉన్నాయి మన దాంట్లో. ఆ టైంలో వెళ్ళి వాళ్ళని కొట్టి మే 3ని స్టార్ట్ అయింది. మనకి కంటిన్యూ 2 నెలల 3 వారాల 2 రోజులు, అంటే మీకు దగ్గర 3 నెలలు దగ్గర దగ్గర జరిగింది. అది మే 3 నుంచి జూలై 26 వరకు కూడా మనకి కంటిన్యూ జరుగుతూ ఉంది. లాస్ట్ టైగర్ హిల్స్ అంటే 5151 పాయింట్ ఉంటుంది అక్కడ. టైగర్ హిల్స్ని క్యాప్చర్ చేసుకున్న తర్వాతే మనం ఈ యొక్క విజయాన్ని జరుపుకున్నాం. ఆ రోజుకి మనం సంకేతికంగా ఈ యొక్క విజయ దివస్ జరుపుకుంటున్నాం. ఆ టైంలో చాలామంది మనకి అసూలు బాసారు. అందులో విక్రమ్ బాత్రా అనే కెప్టెన్ విక్రమ్ బాత్రా అనే అతను కూడా ఈ దేశ సేవలో ఆయన పరమపదించారు. ఆయనకి మన భారతదేశం అప్పుడు వాజ్పేయి గవర్నమెంట్ గారు ఉన్నది. ఆ టైంలో భారతదేశం పరమవీర్ చక్ర అవార్డు ఇచ్చి సమ్మానితం చేశారు. అలాగే చాలామంది నా ఫ్రెండ్స్ కూడా అందులో చాలామంది అసూలు బాసారు. ఈ యొక్క 140 కోట్ల ఈ యొక్క భారతదేశంలో 140 కోట్ల ఈ జనాభాకి మన సైన్యం ఎప్పుడు కాపలా కాస్తారు. అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ కూడా ఎలా ఉంటాయంటే రాత్రి పగల అహోరాత్రులు కంటిన్యూ కూడా చలిలో, తర్వాత అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ దేనికి పనిచేయమంట. మన భోజనం కూడా చాలా గడ్డగడేస్తుంటుంది, వాటర్ గడ్డగడేస్తుంటుంది, సిహెచ్ఎన్ గ్లేసియర్ టైప్లో ఉంటుంది. అక్కడ ఎవరు నివసించలేని సిచ్యువేషన్. అలాంటి సిచ్యువేషన్లో ఈ సైనికులు వెళ్ళి వాళ్ళ మీద ఫైట్ చేసి విజయం సాధించారంటే ఈ రోజు మనం చాలా గర్వకారణం. ఇప్పుడున్న ఇన్ని రోజులు జరిగిన ఆపరేషన్స్లో కూడా, ఇన్ని రోజులు జరిగిన యుద్ధాల్లో కానీ కార్గిల్ ఆపరేషన్ అనేది చాలా కఠినమైన ఆపరేషన్. ఆ ఆపరేషన్లో మనం ప్రపంచ దేశాలకి ఒక మెసేజ్ ఇచ్చాము. ఆ రోజు కాంచి కూడా ఈ రోజు వరకు కూడా మనం తిరిగి చూసుకోలేదు. మొన్న పహల్గామ్ యుద్ధంలో కూడా ఏ విధంగా చేసామో కూడా ఈ ప్రపంచ దేశాలు కూడా ముక్కును వేలేసుకుని అమెరికా కానీ చైనా కానీ ఈ రోజు మన పక్క చూడాలంటే భయపడే సిచ్యువేషన్కి వెళ్ళిపోయారన్నమాట. ఆ విధంగా భారతీయ సైన్యం ఈ రోజు ఎంతోమందికి మన ప్రాణాలను కాపాడుతూ ఒకలా బార్డర్లో ఎంతో శ్రమ కోరుస్తూ వాళ్ళ ఫ్యామిలీ పిల్లల్ని బయట పెట్టి, ఇప్పుడు నేను కూడా ఉన్నాను, నేను కూడా నాకు 21 సంవత్సరాల్లో నేను ఈ కార్గిల్ యుద్ధం జరిగింది. నేను 18.5 సంవత్సరాలకి నేను ఇండియన్ ఆర్మీకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మేము ఫస్ట్ పోస్టింగ్ మాకు కార్గిల్లో వచ్చింది. చాలా అంటే ఒక భయంకరమైన సిచ్యువేషన్. అక్కడ ఏమీ దొరకవు, మన బరువు మనమే మోసుకొని కొండలెక్కి వాటర్ గీటర్ ఏమి చాలా కష్టమైన సిచ్యువేషన్లో మనం చెయ్యాలి. మనం ఇంకో విషయం ఏంటంటే మన అమ్మ చేసుకున్న పుణ్యమో మనం చేసుకున్న పుణ్యమో ఈ 2 కాళ్ళు 2 చేతులతో ఈ రోజు వచ్చి మీ ముందు మాట్లాడుతున్నానంటే ఆ యొక్క మనకి అవకాశం ఆ దేవుడు ఇచ్చాడు. అలాగే మేము ఫైట్ చేసాం. చాలా అంటే కార్గిల్లో చాలా విరోచితంగా పోరాడి ఈ రోజు మేము ముందుకు వచ్చి నేను ఇలా మాట్లాడుతున్నానంటే నిజంగా మేము అదృష్టవంతులని చెప్పాలి.
నిజంగా యుద్ధంలో నిజంగా ఒక సైనికుడు మరణాన్ని కూడా అసలు వెనకడుగు వేయడు, అసలు చనిపోతేనే నేను ఒక సైనికుడిగా ఉంటుందని చెప్పి మరణాన్ని సైతం ముందు పెడతాడు. సో అట్లా దాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
యాక్చువల్లీ ఏంటంటే మనం ఇప్పుడు ఒక సైనికుడిగా మనం ఏ రోజు అయితే కాలు పెడతామో ఆ రోజు నుంచి మనకి అమ్మ నాన్న లేకపోతే తమ్ముడు ఫ్రెండ్స్ ఏమి గుర్తుండవు. మన దేశం అక్కడ దుష్మన్ ఏ విధంగా మూవ్ చేస్తారు, మనం ఏ విధంగా మూవ్ చేయాలి, ఏ రాత్రికి వెళ్ళాలి, ఏ పెట్రోలింగ్కి వెళ్ళాలి, ఎప్పుడు ఎలాగ వస్తుందో తెలియదు, ఏ టైంలో ఎక్కడి నుంచి ఫైరింగ్ వస్తుందో తెలియదు, ఏ విధంగా వాళ్ళని కొట్టాలనే ఒక మైండ్ అంతా కూడా మన దేశం గురించి, దేశ భరతమాత ఒడిలో మనకి భరతమాత గురించే కానీ అంతేగాని నాకు ఇంటి దగ్గర మనుషులు ఉన్నారు లేకపోతే వాళ్ళు ఉన్నారు నా ఫ్రెండ్ ఉన్నారు ఇది ఈ ఆలోచనలు ఏమి ఉండవు. మన దేశాన్ని మనం రక్షించాలి, మన ప్రజలను మనం రక్షించాలి, మనకి ఇచ్చిన ఒక ఏదైతే మనకి ఇచ్చిన టాస్క్ని మనం కంప్లీట్ చేయాలి, ఆ టాస్క్లో మనం ఉంటాము, లేకపోతే చనిపోవచ్చు, లేకపోతే ఈ దేశానికి మనం మన ప్రాణాన్ని అర్పించవచ్చు. కానీ అవి ఏమీ గుర్తురావు. ఎందుకంటే మన ముందున్న ఒక టాస్క్ అంటే మన దేశాన్ని మనం కాపాడాలి, దుష్మన్ని మనం చంపాలి అన్న మూమెంట్లో ముందుకు వెళ్తూ ఉంటాం. అలాగే మన ఇండియన్ ఆర్మీలో చేసిన ప్రతి సైనికుడు కూడా ఇదే ఉద్దేశంతో, ఇదే మోటోతో ముందుకు వెళ్తారండి.
సో ఇప్పుడు ఇందులో భాగంగానే మీరు అద్భుతంగా సేవలు అందించారంటారు. సో ఇక్కడ ఉన్న మెడల్స్ అన్నీ చాలా మెడల్స్ ఉన్నాయి. అసలు ఏంటి సార్ ఈ మెడల్స్? మన సపరేట్ సపరేట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఈ మెడల్ దాని ఏంటి అసలు medal?
Actually medals service medals అనమాట. యాక్చువల్లీ ఏంటంటే మనం ఎక్కడైనా వర్క్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ జమ్మూ కాశ్మీర్లో వర్క్ చేస్తారంటే దానికి ఒక మెడల్ ఇస్తారు, 9 years work చేస్తే ఒక మెడల్ ఇస్తారు. అలాగే మన భారతదేశం స్వతంత్రం వచ్చి 50 సంవత్సరాలు దానికి ఒక మెడల్ ఇస్తారు. ఇవన్నీ సర్వీస్ మెడల్స్. యాక్చువల్లీ కొన్ని మెడల్స్ ఏముంటాయంటే వార్ మెడల్స్ ఉంటాయి. వార్ మెడల్స్ అంటే మనం యుద్ధంలో పాల్గొని ఏదైనా వూండెడ్ అయినా, లేకపోతే ఏమైనా చనిపోయినా, లేకపోతే ఈ దేశం కోసం ఆ సమయంలో ఇచ్చేసిన దానికి వార్ మెడల్స్ ఇస్తారు. వార్ మెడల్స్ మనం చూస్తాం, శౌర్య చక్ర, వీర్ చక్ర, తర్వాత పరమవీర్ చక్ర అలాంటివి ఉంటాయి. ఇవి సర్వీస్ మెడల్స్. అంటే మనం ఎక్కడెక్కడ పనిచేసామో దాన్ని ఇండికేట్ చేయడానికి సర్వీస్ మెడల్స్ ఇస్తారు ఉంటారన్నమాట. అలాంటి మెడల్స్ ఈ రోజు నేను పెట్టుకొని వచ్చాను. ఈ నేను కూడా కార్గిల్లో పాల్గొనడం వల్ల నాకు కూడా ఈ అదృష్టం దక్కింది. అలాగే రానున్న రోజుల్లో మేము మళ్ళీ కూడా మాకు యుద్ధానికి పిలిస్తే మేము యుద్ధానికి వెళ్ళడానికి కూడా నా దగ్గర, నేను ఆల్రెడీ ఈ స్టేట్ కో కన్వీనర్గా ఉంటున్నాను కాబట్టి నా దగ్గర చాలామంది డేటా ఉంటుంది. నాతో పాటు చాలామంది మా మాజీ సైనికులు ఉన్నారు. మళ్ళీ యుద్ధంగానే వస్తే ఏ ఏజ్ అయినా సరే మేము వెళ్ళి యుద్ధానికి దేశ సేవలో పాల్గొనాలని మేము రెడీగా ఉన్నాం. మన పహల్గామ్ యుద్ధంలో కూడా మా పేర్లు ఇచ్చి ఉన్నాము. మళ్ళీ యుద్ధంగానే స్టార్ట్ అయితే మేము వెళ్ళడానికి రెడీగా ఉన్నాం సార్. Thank you.
So ఇది ప్రస్తుత పరిస్థితి. నిజంగా ఒక భారతీయుడిగా నేను చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే మేము వన్స్ బోర్డర్కి వెళ్ళిన తర్వాత ఇల్లు, తల్లి, చెల్లి అన్నీ కూడా ఆ బోర్డరే నాకు. ఆ బోర్డర్తోనే నాకు సంబంధం తప్పితే ఇంటి దగ్గర ఎవరేం చేస్తున్నారో నాకు అసలు ఉండదు. ఎందుకంటే నా బోర్డర్ నేను కాపాడుకుంటే నా ఇంటిని నేను కాపాడుకున్నట్టే. ఈరోజు ఎటువంటి పరిస్థితులు, ఎంత విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా మేము ముందు ఉంటాము. మరణాన్ని చస్తే చచ్చాము, అద్భుతంగా నా దేశం కోసం చచ్చాము ఒక ఇది కూడా ఉంటుంది. ఒక సైనికుడు నేను చాలా గర్వపడుతున్నాను అంటూ ఈయన చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పుడు కూడా ఈరోజు మనం ఎంత ప్రశాంతంగా ఉన్నామంటే దానికి కారణం ఎంతోమంది సైనికులు. ఈరోజు మనకు స్వతంత్రం వచ్చిందంటే ఆ రోజు కూడా ఎంతోమంది సైనికులు. సో విధంగా ఈరోజు సైనికులు చేసిన సేవల్ని అందరితో పాటు ప్రతి ఒక్కరూ గుర్తించాలి. గుర్తించి పాఠ్య పుస్తకాల్లో కూడా సైనికుల కోసం ఒక పేజ్ అనేది కూడా ఉండాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూసిన ఉండండి Suman TV video journalist రవితేజతో చందు, sumantv Visakhapatnam.